స్నేహితులారా, దేవుని పుణ్యనామంన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభువు సిలువలో పలికిన ఐదవ మాట నేను దప్పిగొనుచు ఉన్నాను, నేను దప్పిగొనుచు ఉన్నాను అనే మాట యొక్క అర్థాన్ని, ఎందుకు వారు ఆ మాటను పలికినారు అనే భావాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించండి. మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకునండి. మీరు మీ ఆధ్యాత్మిక జీవితంలో ఈ వీడియో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, నీరు అనేది మానవునికి జీవనాధారం. నీరు లేకపోతే మానవుడు జీవించలేడు. మానవుడు ఏందండి, భూమి మీద ఏ జీవి కూడా నీరు లేకుండా జీవించలేదు. నీరు జీవాన్ని, ప్రాణాన్ని పంచగలిగినటువంటిది. అటువంటి నీరు పట్ల మనము చాలా ఉదారంగా వ్యవహరిస్తూ ఉన్నాం. నీరు కలుషితమవుతుందన్న బాధ మనకు లేదు, వ్యర్థమైపోతుందన్న బాధ మనకు లేదు. నీరు భూ శాతంలో అంటే భూగర్భ నీటి శాతం తగ్గిపోతుంది అన్న బాధ మనకు లేదు. ఈనాడు నీటిని ఒక వ్యాపార వస్తువుగా మారుస్తున్నటువంటి వేళ నీటిని కాపాడాలన్న బాధ మనకు లేదు. ఇలాంటి తరుణంలో నీరు మన జీవితాలకు ప్రాముఖ్యమైనదని గుర్తు చేస్తూ ఉన్నాను. యేసు ప్రభుల వారు ఇలాంటి నీరు తక్కువగా లభ్యమవుతూ, నీరు వ్యాపార వస్తువుగా మారిపోతూ కలుషితమవుతున్న ఈ తరుణంలో నేను దప్పికొనుచు ఉన్నాను అనే మాట వారు పలికి ఉన్నారు. దాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, గురువారము భోజనం సమయం తర్వాత సైనికుల చేత యేసు ప్రభుల వారు బంధింపబడినాడు. రాత్రంతా ఆయనకు నిద్ర లేదు. రాత్రంతా సైనికులు ఆయనను హేరోదు సభ నుండి పిలాతు సభకి, పిలాతు సభ నుండి హేరోదు సభకి తీసుకొని వెళ్ళినారు. అలాంటి తరుణంలో మనము గమనించినట్లయితే ఆయన ఉదయకాలము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి. ఆ సభలలోనే, హింసలలోనే, వారు పెడుతూ ఉన్నటువంటి ఇబ్బందులలోనే మునిగి ఉన్నారు. కనీసం వారు బ్రేక్ఫాస్ట్ చేయనటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. మరి చాలా ఎండలో తాను తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, కాళ్ళకు సరి అయిన చెప్పులు కూడా లేవు. సిలువ మోసుకొని యెరూషలేం పట్టణం బయటనున్న గొల్గోతా కొండ వరకు ఆయన రావాల్సి వచ్చింది. అప్పటికే ఆయనను కొరడాలతో కొట్టడం వలన శరీరంలో ఉన్న నీరంతా లేక రక్తమంతా బయటకు వెళ్ళినటువంటి సందర్భం. తల మీద ముళ్ళ కిరీటము పెట్టినారు, కాళ్ళు చేతులలో శీలాలు కొట్టినారు, ఎర్రని ఎండలో సిలువ మీద ఆయనను వ్రేలాడదీసినారు. చూడండి, ఇలాంటి హింస, రెస్ట్లెస్ భోజనము, నీరు ఆయన తీసుకొని పరిస్థితులు, అలాంటి సిలువ మీద వ్రేలాడుతూ ఆయన నేను దప్పికొనుచున్నాను అనే మాట ఆయన యొక్క శరీర అవసరతను, ఆయన అలసిపోయినాడండి, రక్తమంతా బయటికి వెళ్ళిందండి, ప్రయాణం అండి, అలసట అండి, ఆయన యొక్క శరీర అవసరతను ఈ మాట తెలియజేస్తూ ఉంది. సైంటిఫికల్గా కూడా మనం గమనించినప్పుడు మానవుని రక్తంలో నీరు ఎనభై నుంచి తొంభై శాతం ఉంటుందండి. ఏదైనా గాయం కారణంగా శరీరం నుండి బయటకు రక్తం బయటకు వస్తే శరీరంలో నీటి శాతం అనేది తగ్గిపోతుందండి. నీరు అనేది శరీరానికి ఒక ఇంధనం లాంటిది. శరీరంలో ఉన్న జీవక్రియలన్నీ సజావుగా జరగవలెనంటే ఖచ్చితంగా తగినంత నీరును మనము త్రాగేటటువంటి వారంగా ఉండాలి. యేసు ప్రభు ఎండలో ఉన్నాడు. అలాగునే ఆయన శరీరం నుండి గాయముల నుండి చాలా రక్తము కార్చబడింది, రక్తం తగ్గిపోయింది. కనుక ఆయనకు శరీర సంబంధంగానే మరి దప్పిక అవుతున్నట్లు మనము గమనించగలుగుతాం. రక్తంతో పాటు శరీరంలో ఉండే ఫ్లూయిడ్స్ అన్నీ బయటకు వెడలిపోయినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. ఆయన మానవ శరీరంతో ఉన్నాడండి. ఒక సామాన్య మానవుడిగానే ఆయనకు దాహమైనట్లు యేసు ప్రభు పరిచర్య జీవితంలో కూడా ఆయన మానవ శరీరంతో ఉండినాడు కనుక అందరూ మనుషులు అలసిపోయినట్లు ఆయన అలసిపోయినాడు, అందరి మనుషులు దప్పికొన్నట్లు ఆయన దప్పికొన్నాడు, అందరి మనుషులు మనుషులు దుఃఖపడినట్లు ఆయన దుఃఖపడినాడు. అని అంటే ఇది ఆయన యొక్క శరీరంలో ఉన్నటువంటి మానవ శరీరంతో ఆయన ఉన్నాడు అనే సత్యాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి మాట. అలాగునే ఆ దినాలలో హెల్లేని గ్రీకు పండితులు మరి ముఖ్యంగా డొసటిజం అనే సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చినారండి. ఈ సిద్ధాంతం ప్రకారము దేవుడు అనే ఆయన దేవుడు ఎప్పుడు కూడా మానవ శరీరాన్ని ధరించుకొనడు. మానవ శరీరం అనేది రక్త మాంసములతో కూడినది. ఆ రక్త మాంసములతో కూడిన మానవ శరీరము మలినమైనటువంటిది, అపవిత్రమైనటువంటిది. దేవుడు మానవుడిగా ఈ లోకానికి రావడం అనేది అసాధ్యమనే బోధను వారు జరిగిస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, ఆయన సంపూర్ణమైన మానవుడిగా ఈ లోకంలో జీవించినాడు. సంపూర్ణమైనటువంటి మానవుడిగా తన తన జీ తన శరీర రక్తములను సిలువలో దారపోస్తూ ఉన్నాడు అనేదానికి సూచనగా నేను దప్పిగొనుచు ఉన్నాను అనే మాట పలుకుతూ ఉన్నట్లుగా మనము గమనించగలుగుతాం. యేసు ప్రభుల వారి సేవ జీవితంలో మీరు చూడండి, నలభై దినాలు ఆయన అరణ్యంలో ఉపవాసం ఉండి సేవ కొరకు సిద్ధపడుతున్నటువంటి వేళ శోధింపబడిన సందర్భము ఉండింది కదండి. ఆ భాగంలో ఆయన సేవ పరిచర్య అనేది ఆకలి దప్పికల మధ్య ప్రారంభమైనట్లు మనం గమనిస్తాం. ఆయన సేవ ప్రారంభం చేస్తున్నటువంటి వేళ ఆకలి దప్పికల మధ్య ఆ సేవ ప్రారంభమై ఉన్నది. ఆయన పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని ప్రకటించినాడు. ఆయన జీవితం ఇప్పుడు నేను దప్పికొనుచు ఉన్నాను అని పలకడంతో ముగించబడతా ఉంది. ప్రారంభంలో అదే ఉండింది, ముగింపులో అదే ఉండింది. ఆయన మానవుల యొక్క మారు మనసు నిమిత్తము, ఆయన మానవుల యొక్క రక్షణ నిమిత్తము ఈ మాటను పలుకుతూ ఉన్నట్లుగా మనము గమనించగలుగుతాం. అందుకే మరి ప్రభుల అంటే కేవలము శరీర అవసరత కొరకు మాత్రమే నేను దప్పికొని ఉన్నాను అని ఆయన పలకలేదు. మానవుల రక్షణార్థము ఈ మాట పలికి ఉన్నాడు. ఎందుకనంటే ఆయన సమరయ స్త్రీతో పలికినటువంటి మాటలను గమనిస్తే, నేను ఇచ్చే నీళ్లను త్రాగేటటువంటి వారు ఎప్పుడూ దప్పికొనరు అని అన్నాడు కదండి. జీవజలాన్ని ఇచ్చేటాయన ఆయన దప్పికొన్నాడంటే ఆ మాటలో ఉన్న అర్థము ఆధ్యాత్మికపరమైనది, ఆత్మీయ సంబంధమైనది, అందరి రక్షణార్థము కొరకైనటువంటిది అని మనము అర్థము చేసుకోవాలి. మరొక విషయం, యేసు ప్రభుల వారు దప్పిక కొనడంలో మరొక మర్మము ఆలోచన ఏమిటంటే, మనము నివసిస్తున్నటువంటి సమాజంలో ఎంతో మంది బిడ్డలు అనాథలుగా, పేదలుగా, దిక్కులేనటువంటి వారుగా శ్రమను, బాధను, కొరతను, సమస్యలను అనుభవించుచున్నటువంటి వారుగా ఉన్నారు. వారందరూ మీరు చూడండి, ఎంతోమంది ఆకలి దప్పికలతో ఉన్నారు. ఆకలి మధ్య మరణించేటటువంటి వారుగా ఉన్నారు, దప్పికతో మరణించేటటువంటి వారుగా ఉన్నారు. వాళ్ళందరికీ మనం కలిగినటువంటి వారము వాళ్ళ దప్పిక తీర్చాలా, వాళ్ళకి ఆహారం ఇవ్వాలా అన్న గొప్ప ఉద్దేశంతో వారు దప్పిక కొనినట్లు మనం గమనించగలుగుతాం. కనుక యేసు ప్రభుల వారు ఆ దప్పికను మనం గమనించి తీర్చేటటువంటి మనసు మనలో ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.